హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. నేను మళ్ళీ మీకు ఒక మంచి కథ చెప్పడానికి వచ్చేసాను. మీరు భోజనాలు చేసి రెడీగా ఉన్నారా? Very good. అయితే ఈరోజు మనం వినే కథ పేరు జామ పండు గొప్పది. జామ పండు గొప్పది. Very good. జామకాయ తెలుసుగా మీకు. ఒకనాడు నిండు దర్బారులో సభికులను ఉద్దేశించి అక్బర్ పాదుషా వారికో ప్రశ్నను వేశారు. మనం నిత్యం తినే పళ్ళను తింటున్నాం, వీటిలో ఏ పండు గొప్పది చెప్పవలసిందని అన్నాడు అక్బర్. సభాసదులంతా మాట్లాడకుండా ఊరుకున్నారు. ఎవడు ఏ పేరు చెబితే ప్రభువు వారు ఏ విధంగా భావిస్తారో, వారి మనసులో ఏ పండు గొప్పదని ఆలోచన ఉందో అని ఊరుకున్నారు. కొంతసేపటికి బీర్బల్ లేచి నుంచుని పాదుషా వారు అనుమతిస్తే ఏ పండు గొప్పదో తాను చెబుతానని అన్నాడు. చెప్పవలసింది అని అక్బర్ గారు చెప్పారు. జహాపన, మనం తినే పళ్ళు చాలా ఉన్నాయి. మామిడి పళ్ళు వాటిలో టెంకను పారవేస్తున్నాము కనుక అది వ్యర్థము. ఇక సపోటా పండ్లను పరిశీలిస్తే అందులో కూడా గింజలను ఉమ్మివేస్తున్నాము. అట్లాగే సీతాఫలంలోని గింజలను ఉమ్మివేస్తున్నాము. టెంకాయ, పుచ్చకాయ, ఇలా ఏ పండును పరిశీలించినా పరిపూర్ణంగా మనం స్వీకరించడం జరగడం లేదు. కనుక ఇవేవి గొప్పవి కావు అన్నాడు బీర్బల్. ఓయి బీర్బల్, పళ్ళలో గొప్పదాన్ని చెప్పమన్నానే గాని గొప్పది కాని దానిని చెప్పమనలేదు. నీవు గొప్పవి కాని వాటినే పేర్కొంటున్నావు. గొప్ప పండేదో తెలిసినా చెప్పుము, లేదా తక్కిన వారి వలె నువ్వు ఊరుకొనుము అన్నాడు అక్బర్. చెబుతున్నాను జహాపన, మనము ఉపయోగించే పళ్ళు ఏవి మనకు పరిపూర్ణంగా వినియోగపడుట లేదని తెలుపుటకై పైవానిని చెప్పెను. ఇక గొప్ప ఫలం అంటారా, అది జామకాయ. అందులోని ఏది నిరుపయోగము కాదు. మొత్తం పండును మనం ఆరగించగలుగుతున్నాము కనుక జామ పండే పళ్ళల్లో ఓ పల్ పళ్ళన్నింటిలోనికి గొప్పదని వ్యాఖ్యానించాడు బీర్బల్. అవును కదా, ఏ ఫ్రూట్ చూసినా సరే దాంట్లోంచి మనం కొంత తీసి పడేస్తాం, అది తొక్కగానో లేదో టెంకగానో. జామకాయ మాత్రమే మనం మొత్తం స్వీకరిస్తాం. అవును కదా పిల్లలు? Very good. అయితే మీరు ఫ్రూట్స్ని తినేటప్పుడు వాటిని శుభ్రంగా కడుక్కుని తినడం మర్చిపోకండి, సరేనా? ఓకే. ఈ కథ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ కథ షేర్ చేసి వినమని చెప్పండి. ఓకేనా? మరి మళ్ళీ ఒక మంచి కథతో కలుద్దాం. ఓకేనా పిల్లలు? మరి పడుకుందామా ఇంకా? Very good. Good night.